Audio Jungle.
Friends, welcome to Rohit Farms. ఈరోజు అయితే మన ఫామ్లో కొత్తగా పుట్టిన కోడి పిల్లకైతే మనం LaSota వ్యాక్సిన్ ఇస్తున్నాం. ఇయాటి మన చిక్స్ వచ్చేసి 7 డేస్. ఇదైతే సిరెంజ్ LaSota, ఇదైతే లిక్విడ్, ఇదైతే మెయిన్ అన్నమాట. ఇది మనమైతే ఇలా ఈ లిక్విడ్ తీసుకొని ఇలా ఇలా అయితే యాడ్ చేయాల్సి ఉంటుంది. యాడ్ చేసి షేక్ చేసి మళ్ళీ ఇదంతా ఇలా వేసుకొని కంట్లో ఒక చుక్క, నోట్లో ఒక చుక్క వేయాల్సి ఉంటుంది. ఈరోజు అయితే మన ఫామ్లో వేద్దాం మనం. చలో చూపిస్తారండి గాయస్, చూడొచ్చు. ఇదే లిక్విడ్ మనకు వస్తుంది, పింక్ కలర్లో ఉంటుంది ఇది. మనం లోపలైతే పెట్టి ఇక్కడ ఇది మొత్తం అయితే మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇది తీసుకున్న తర్వాత అయితే మనం ఇందులోకి జాగ్రత్త చేయాలి, ఎందుకంటే మనకు గుచ్చుకున్నా గుచ్చుకుంటుంది. ఇలాగైతే ఇంజెక్ట్ చేయాలి గాయస్. స్లోగా అయితే ఇలా ఇంజెక్ట్ అవుతుంది, చూసుకోవచ్చు. లోపలికి అయితే మనకి ఇంజెక్ట్ అవుతుంది. చేసేటప్పుడు అయితే చాలా కేర్ఫుల్ ఉండాలి గాయస్. చూసుకోవచ్చు, అయిపోయింది. ఇప్పుడు ఇది మనం అయితే ఇక్కడ ఎల్ పెట్టేసి అయితే ఇలా ఇట్లా ఫింగర్ పెట్టేసి ఇట్లా షేక్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసుకోవచ్చు, ఇట్లా షేక్ చేయాలి. చాలా బాగా చాలా బాగా అయితే మనం షేక్ చేసుకోవాలి ఒక 1 మినిట్ అలా. ఒక్క నిమిషం గాయస్, చూసుకోవచ్చు. ఇలాకెళ్ళి అయితే మనం మొత్తం ఇలా ఇందులోకి తీసుకున్నాం. ఇదైతే డైల్యూట్ వాటరు. ఇప్పుడు ఈ డైల్యూట్ వాటర్లో మనం మిక్స్ చేద్దాం, చిన్నగా మిక్స్ చేద్దాం. మొత్తం మిక్స్ చేసినాం మనం ఇందులో అయితే. ఇప్పుడు ఇదంతా షేక్ చేయాలన్నమాట. క్యాప్ పెట్టేసి లేకపోతే టైట్గా క్యాప్ పెట్టేసినాం. చూసుకోవచ్చు, డైల్యూట్ వాటర్ రెడీ. ఇదైతే మన లైట్ చూసుకోవచ్చు, మన బ్రూడింగ్ రూమ్ ఇదైతే చిక్స్ అయితే ఇల్లు ఉన్నాయి. ఇప్పుడు మనం అయితే చిక్స్కి అయితే వేద్దాం. చూడండి గాయస్, వేద్దాం. ఓకే, ఇట్లా ఒకటి కంట్లో ఒకటి, ఇలా ముక్కులో ఒకటి వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, మనం దీన్ని వదిలేస్తున్నాం ఇప్పుడు. అది అది వేయలే.
మనమైతే గైస్ మన 7 చిక్స్కి అయితే వేసినాం. ఇప్పుడు మదర్కి కూడా మనం వేద్దాం. అరే మదర్, పెద్ద కోళ్ళకు కూడా వేసుకోవచ్చు గైస్. ఇది అయితే LaSota, అన్ని పెద్దవాడికి చిన్నవాడికి అన్నిటికి వేసుకోవచ్చు. ఇదైతే మన మదర్, ఇది లోకల్ పెట్ట, మనం జాతి గుడ్లు లోకల్ పెట్టకి వేసినాం అన్నమాట.
సిక్స్ అయినాయి.
ఓకే ఓకే గైస్, ఇలా ఈ విధంగా అయితే మనం LaSota చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మన ఛానల్ని. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి మన ఛానల్లో. Bye friends.